ప్రభుత్వాలు మారినా అధికారులు భేషజాలకు వెళ్లకుండా ప్రజాప్రతినిధులతో కలిసి పనిచేస్తూ ప్రజల సమస్యల పరిష్కారంలో భాగస్వాములు కావాలని అధికారులకు జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ ఆదేశాలు జారీ చేశారు. ఎన్టీపీసీ మిలీనియం హాల్లో సోమవారం జరిగిన జిల్లా పరిషత్ 19వ సర్వసభ్య సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా పరిషత్ అధికారులు, వివిధ విభాగాల అధికారులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలతో సమావేశమయ్యారు. ఈ మేరకు జిల్లా పరిషత్ పరిధిలో ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. వేసవికాలం దృష్ట్యా ప్రజలకు మంచినీటి ఇబ్బందులు కలగకుండా మిషన్ భగీరథతో పాటు తాత్కాలికంగా మానేరు, బావుల నీటిని వాడుకునేలా చర్యలు చేపడుతున్నామని అధికారులు తెలుపగా, జెడ్పీటీసీ గంటరాములు మాట్లాడుతూ ఇంతకుముందు మానేరు, బావుల నీరు తాగడానికి అనువుగా లేవని చెప్పి ఇప్పుడు మనమే వాడుకోవాలని చెప్తే ప్రజల్లో మరో సంకేతాలు వెళ్తాయని అన్నారు. అలాగే పంట పొలాలకు నీరందక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గంటరాములు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లారు. అధికారులు రైతుల వద్దకు వెళ్లి వారి సమస్యలను పరిష్కారం చేయాలని, లేదంటే జిల్లా కలెక్టర్కు నేరుగా ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఇంకా ప్రజాపాలన దరఖాస్తులపై, గ్యాస్ కనెక్షన్లపై, ఉచిత గ్యాస్ విధి విధానాలపై సమావేశంలో చర్చ జరిపారు. అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో పనిచేస్తూ సమస్యల పరిష్కారం కోసం పనిచేయాలన్నారు. వేసవికాలం దృష్ట్యా ప్రజలకు మంచినీటి కటకట రాకుండా సంబంధిత అధికారులు చర్యలు చేపట్టాలన్నారు. అలాగే రైతులు పంట పొలాలకు నీరందడం లేదని వాపోతున్నారని, ఆ సమస్యను అధికారులు పరిష్కరించి పంటలు పడుకోకుండా చూడాలన్నారు. నూతనంగా వచ్చిన ప్రభుత్వం ప్రజలకు 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్ ఇస్తామన్న దానిపై అధికారులకు ఇంకా గైడ్లైన్స్ రాలేదని చెప్పడం జరిగిందన్నారు.
ఇచ్చేసిన గౌరవ జడ్పీటీసీలు, ఎంపీపీలు, అధికారులు, పత్రికా విలేకరులు, సిఇఓ గారు అందరికీ మరి ఈ సమావేశంలో మళ్ళీ పాల్గొంటామని అనుకోలేదు. కేసీఆర్ గారు మళ్ళీ ఈ టర్మ్ పూర్తి చేయమంటే మీ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు మన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో నూతనంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్లను 500 రూపాయలకి ఇస్తామని లాంచ్ చేసినటువంటి విషయాన్ని మనం చూడటం జరిగింది. కానీ మన జిల్లా అధికారులను అడిగితే ఇంకా గైడ్ లైన్స్ ఏమీ రాలేదు, ఎన్ని ఎవరికి ఇచ్చారు అనేది తెలియదు అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. కరెంటు వాళ్ళని అడుగుదామంటే వాళ్ళు రాలేకపోయినరు. మొత్తం మీద అయితే మనం ఎన్నికలకు పోతున్నాము, కొన్ని విషయాలన్నా మనం ప్రజలకు చెప్పాలనే ఉద్దేశం ఈ జిల్లా ప్రజా పరిషత్ ద్వారా తెలియాలని అనుకున్నాము. తెలియజేయలేకపోయినా కూడా మరి అధికారులు ప్రజాప్రతినిధులు దాదాపు 6 సబ్జెక్టులను రివ్యూ చేయడం జరిగింది. మంచినీళ్ళ గురించి కూడా ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని వారికి చెప్పడం, ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లు అందుతలేవనేది మరి రైతులు మొత్తుకుంటా ఉన్నారు. దాన్ని కూడా అధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఈ సభ ద్వారా మనం ఇవాళ చర్చించుకోవడం చాలా సంతోషం. అవకాశం ఉంటే మళ్ళీ ఒకసారి జూన్లో కలిసే ప్రయత్నము, అప్పటి వరకు పూర్తి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కలుస్తామని ఈ సభను దిగ్విజయం చేసిన గౌరవ జెడ్పీటీసీ ఎంపీపీలకు అందరికీ ధన్యవాదాలు.
ఈ సమావేశంలో జిల్లా పరిషత్ సీఈఓ నరేందర్, జడ్పీటీసీలు గంటరాములు, ఆముల నారాయణ, తగరం సుమలత, మ్యాత్రవేణి శారద, పుష్కరి పద్మజ, ఎంపీపీలు వాళ్ల అనసూర్య, కూనుకుంట్ల రమాదేవి, ముత్యాల కరుణశ్రీ, బండారు స్రవంతి, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.